మా కొన్నాటికి దున్న దున్నపోతు పుట్టిందని ఫోన్ చేశాడు. రోజు పదిసార్లు ఫోన్ చేస్తున్నాడు. అరే వచ్చారా బాబు అని అన్నాను. చూడ్డానికి వెళ్తున్నాము. చూడ్డానికి ఉత్త చేతులతో వెళ్తే బాగుండదు అని కొద్దిగా సొప్పు ఎత్తుకుని పోతున్నాము దున్నపోతుకి. రండి చూపిస్తాను. కొన్నాడే సొప్పు ఎత్తుకుని వచ్చినారు దున్నపోతుకి. రా చూపిస్తారా దున్నపోతు ఏడుంది?
ఏంటి?
దున్నపోతుని చూసి వచ్చి సొప్పు ఎత్తుకుని వచ్చినా ఏడుందిరా?
ఏడ దులిపోతు? ఏడ దులిపోతు?
చూపించురా.
ఏడా
సొప్ప తిందా? ఆ సొప్ప ఎన్ముకనే వేద్దాం రా.
ఏడ దులిపోతు?
చూపి ఏది
ఏడ దులిపోతు?
తొక్కినా కదరా? అవునులే, ఇదేనా ఎనుము? సొప్ప తిన్నది దీనికి ఏమంటావా? దీనికి వేస్తున్నా మరి. పట్టుకో ఒక నిమిషం, వీడియో తీద్దాము ఒక నిమిషం. కాదు, ఎన్ని రోజులు అయ్యి పుట్టి? పెట్టుకో పెట్టుకో పెట్టుకో. కాదు, ఎన్ని రోజులు అయ్యి? పది రోజులు అవుతుందా? మరి పాలు లేదంటున్నావు. జున్ను పాలు రా. మళ్ళీ నాకెందుకు ఫోన్ చేస్తున్నావు రోజు చూస్తురా అని? రోజు ఫోన్ చేస్తాడు పది సార్లు దున్నపోతు పుట్టిందని. చూడరా, ఇచ్చేది లేదు, పాలు మటుకు ఇచ్చేది లేదు. డైలీ ఇంకొక ఎనుము ఎప్పుడు ఇంతదిరా? ఎప్పుడు కాదు ఇచ్చారు ఎనుము, సూదేసినారు ఎనుముకి. దీనికేనా? ఇక్కడ దానికి ఏందో చూపుతురా.